దబిడి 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 నీ చెయ్యలా.
జనార్దన్ గారికి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. ఇంత పెద్ద కార్యక్రమం నేను ఒక్కరినే చేస్తే జరగల. ఈరోజు 15,000 మంది ఇక్కడికి వచ్చారు అంటే ఈ ఐదుగురు కృషి, పట్టుదల. ఈ ఐదుగురు కార్యక్రమం చేద్దాం అనుకున్నప్పుడు జనార్దన్ అన్న దగ్గరికి వెళ్ళి నాకు పర్మిషన్ కావాలన్నా మేము ఈవెంట్ చేయాలనుకుంటున్నాం అని అడిగా. జనార్దన్ అన్న ఒక్కటే మాట అన్నాడు, మీరు చెయ్యగలరా అని. అన్నా నీకు తెలుసు కదన్నా, మేము ఇంతకుముందు చేసాం కదా అంటే, సరే నువ్వేం చేస్తావో చేయి, నేను నీకు సపోర్ట్గా ఉంటానంటే ఆ రోజు ప్రారంభించాం. 30 రోజుల పాటు నిర్విరామంగా కృషి చేసి అన్ని స్కూల్స్లో టీచర్స్ని, అన్ని కాలేజీలో రవి సార్ లాంటి గొప్ప వాళ్ళ సహాయం తీసుకొని ఇంతమంది తల్లిదండ్రులు, ఇంతమంది పిల్లల్ని మేమందరం ఇక్కడికి తీసుకురాగలం. ముందుగా అపస్మా ప్రెసిడెంట్ గారికి, అలాగే ఏపీటీసీఏ ప్రెసిడెంట్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే ఇంత పెద్ద కార్యక్రమం నేను చేయడానికి ముందుగా నాకు
హయాంలో అక్కడ పద్ధతి మారింది, ప్రగతి మారింది, ఒంగోలు కొత్త రూపు దాల్చింది. పట్టణానికి ఎక్కువ, పల్లెకు తక్కువ అనే పరిస్థితి నుంచి నగరానికి ఎదుగుతోంది అనే స్థితికి ఒంగోలును తీసుకెళ్లిన విజనరీ లీడర్ దామచర్ల జనార్దన్. ఒంగోలు గిత్త రాజసం, పౌరుషం కలగ నాయకుడంటే జనంతో కలవాలి, జనంలో తిరగాలి, జనంతోనే ఉండాలి. సూటిగా చెప్పాలంటే దామచర్ల జనార్దన్లా ఉండాలంటారు మన ఒంగోలియన్స్. అది ఆయనపై ఉన్న విశ్వాసం. మోంధా తుఫాను సహాయక చర్యల్లో అన్ని తానై వ్యవహరించి జనం నమ్మకాన్ని నిలబెట్టుకున్నారాయన. ఒక్క రోజులోనే 29 సెంటీమీటర్ల వర్షం ఒంగోలులోని 50 కాలనీలను రాత్రికి రాత్రే నీట ముంచితే 24 గంటల్లోనే సాధారణ స్థితికి తీసుకురావడంలో రేయింబవళ్లు శ్రమించారు డీజే ముఖ్యమంత్రి చంద్రబాబు, యువనేత లోకేష్ ఆదేశాలతో కలెక్టర్, నగరపాలక సిబ్బందిని వెంటబెట్టుకుని వార్డుల్లో వాలిపోయారు. డివైడర్లను పగలగొట్టి జాతీయ రహదారులపైకి చేరిన నీరును వెళ్లగొట్టారు. ప్రవాహానికి అడ్డంగా ఉన్న ఆక్రమణల్ని ఎక్కడికక్కడే జేసీబీలతో తొలగించారు. తుఫాను వల్ల నిలిచిన విద్యుత్ సరఫరాను గంటల వ్యవధిలోనే పునరుద్ధరింపజేసి వరద బాధితుల్లో వెలుగు నింపారు. తెల్లారేసరికి రోడ్లు, వీధుల్లో పేరుకుపోయిన బురదను ఫైర్ ఇంజిన్లతో శుభ్రం చేయించారు. పారిశుద్ధ్య బృందాలతో బ్లీచింగ్ చల్లించారు. ప్రజలకు రక్షిత జలాలు, బాధితులకు నిత్యావసరాలు అందించారు. వరద సహాయక చర్యలకు ఆపరేషన్ ఒంగోలు ఓ పర్ఫెక్ట్ నమూనా అంటూ సీఎం కార్యాలయమే ప్రశంసించిందంటే అది దామచర్ల సిన్సియారిటీకి ఇచ్చిన సర్టిఫికేట్.
మొన్న తుఫానికి ఎంత వాటర్ వచ్చినా కూడా ఒక రోజులో రోడ్స్ అన్నీ కూడా క్లియర్ అయ్యే జరిగింది. అంటే ముందు చూపుతోటి పోతురాజు కాలువని ఆధునీకరణ చేశాను కాబట్టి కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, మా కమిషనర్ కానీ, మేయర్ గారు కానీ, కార్పొరేటర్లు, అదేవిధంగా పార్టీ క్యాడరు అందరూ కూడా ఫీల్డ్ లెవెల్లో ఉండటం వల్ల ఈరోజు ముప్పు తగ్గిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. అందరూ కృషితోటి ఈరోజు ఒంగోలులో ఎక్కడా కూడా ఆస్తి నష్టం కానీ, చనిపోవడం కానీ ఇట్లాంటి కార్యక్రమం.
జనార్దన్కు మొదటి నుంచి అలవాటే. 2014కు ముందున్న ఒంగోలుకు ఇప్పుడు ఒంగోలుకు మధ్య తేడానే దానికి ఓ మచ్చు తునక. చంద్రబాబు అడుగుజాడల్లో నడిచే జనార్దన్ ఒంగోలు రూపురేఖలు మార్చాలని తొలినాళ్లలోనే ఫిక్స్ అయ్యారు. 2014 జనార్దన్కు మళ్లీ జై కొట్టారు. రెండోసారి ఎమ్మెల్యే అయ్యాక అభివృద్ధిలో టాప్ గేర్ వేశారు మన దామచర్ల. వైసీపీ అరాచక పాలనలో పాటు అమృత్ 2 పథకం కింద మరో 480 కోట్లు మంజూరు చేయించుకున్నారు. కొత్తపట్నం ఫిషింగ్ హార్బర్ మంజూరుకు తన వంతు కృషి చేయడమే కాదు, మండలంలో అభివృద్ధి పనులకు దాదాపు 250 కోట్ల నిధులు సాధించుకున్న కార్య సాధకుడు మన జనార్దన్.
తీర్చిదిద్దుతున్న గౌరవనీయులైన శ్రీ దామచర్ల జనార్దన్ welcome. ఈ రోజు ఈ ఈవెంట్ ఇంత
దామచర్ల గాంధేయ బాదయ్యా, అందరి బంధువయ్యా, మన దామచర్లన్నయ్యా, ఆదుకునే అన్నయ్యా, మన జనార్దన్ అన్నయ్యా. Thank you, thank you so much.
Wow.
సంక్రాంతి పండగ సందర్భంగా ఈరోజు ఒంగోలులో సినీ సందడి కార్యక్రమాన్ని మన సోదరులు శ్రీనివాస్ కానీ, అదేవిధంగా రంగా గారు కానీ, స్వరూపు, అదేవిధంగా శ్రీహరి, బాలకృష్ణ, కళ్యాణ్ అందరూ కూడా కలిసి ఒక మంచి కార్యక్రమం పెట్టారు. దీనికి ఎంతోమంది ప్రముఖులు, సినీ యాంకర్స్ అంతా కూడా ఈరోజు మన ఒంగోలు వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా వాళ్ళు సంతోషపరుస్తున్నటువంటి మన ఒంగోలుకి వచ్చిన సినీ రంగ ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ కళాకారులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. సంక్రాంతి అనగానే ఒక మంచి పండుగ. అందుకే 13, 14 కూడా మన దగ్గర కూడా మా ట్రస్ట్ ద్వారా కూడా పెద్ద కార్యక్రమం ఈవెంట్ కూడా మినీ స్టేడియంలో చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అందరూ కూడా సంతోషంగా ఉండేది సంక్రాంతి పండుగ. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే ఎంటర్టైన్మెంట్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ పండగ సందర్భంగా మీ అందరూ కూడా కుటుంబంతో సుఖ సంతోషాలతో మీరు చేసే వృత్తుల్లో ఆ భగవంతుడి ఆశీస్సులతో ముందుకెళ్లాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కొత్త సంవత్సరంలో అందరూ కూడా ఆరోగ్యవంతంగా, ఐశ్వర్యవంతంగా, నిండు నూరేళ్ళు హ్యాపీగా ఫ్యామిలీతో ఉండే విధంగా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మేమేందంటే మీ అంతా ఎంటర్టైన్మెంట్ కాబట్టి మా వాళ్ళు చెప్పారు, అందుకని వచ్చా. మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి ఈరోజు సినీ ప్రముఖులంతా కూడా చాలామంది వచ్చారు కాబట్టి వాళ్ళ పేర్లు చదవాలంటే చాలా పెద్ద లిస్ట్ ఉంది. 55 మంది వచ్చారని చెప్తున్నారు. ఒక సినీ హీరోయిన్ గారు కూడా వచ్చారు, కొన్ని సినిమాల్లో చూసాం. మళ్ళా
హరితేజ
హరితేజ గారు వచ్చారు. హరితేజ 2-3 చాలా సినిమాల్లో మనం చూసాం. కాబట్టి ఇలాంటి వాళ్ళంతా కూడా మంచి వాళ్ళు ఈరోజు మన ముందుకి మన ఒంగోలులో మన కోసం వచ్చినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళకి మరోసారి నా అభినందనలు తెలియజేస్తూ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
గారు ఈరోజు ఈ స్టేజ్ మీద ఉండి మిమ్మల్ని మీ గురించి మాట్లాడితే ఎలా ఉంటుందో ఒక సరదాగా చెప్పదలుచుకున్నా.
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది నిజంగా. బాలస్వామి, కుల్లాయి స్వామి, రంగస్వామి, గోపాలస్వామి నలుగురు కొడుకులు పుట్టి చచ్చిపోయాక ఈసారి పుట్టేవాడు ప్రజల కోసం పుట్టేవాడు అయ్యి ఉండాలని మీ అమ్మగారు పుట్టినప్పుడే ముఖ్యమంత్రి పెట్టారు. ఆ పేరు డీజే అని.
ఒంగోలు గురించి చెప్పాలంటే ఒంగోలు అంటే జనార్దన్ గారు. మరి జనార్దన్ అని పేరు ఎందుకు వచ్చిందంటే జనాల్ని అర్థం చేసుకుంటాడు, జనాలకి ఏం కావాలో ఇస్తూ ఉంటాడు. సో డీజే అంత అదో మరి ఈ రోజు మీ అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. సార్ ఎవరమ్మా నువ్వు?
మీ అభిమాని sir.
ముందు అది చెప్పు గాడిద. చాలా ఏంటి ఒకసారి గట్టిగా చప్పట్లు. మీ అభిమానులు అలా ప్రేమతో పిలుస్తాం, అది మా ప్రేమ పలకరింపని తెలియజేసుకుంటూ మరొకసారి డీజే అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రముఖులందరికీ, పాత్రికేయులకు, మా సిరి ఈవెంట్ శ్రీనివాసులు గారికి అది.
తర్వాత హర్షిని రవణ, హర్షిని రవణ కాలేజీ మొత్తం కష్టపడింది ఈవెంట్ కోసం, వారికి కూడా నా కృతజ్ఞతలు. మండువ మురళన్న ఎప్పుడు మాతోటే ఉండి ఈవెంట్ అయిపోయేంత వరకు మాకు తోడుగా ఉన్నాడు, వారికి కూడా కృతజ్ఞతలు. మధ్యాహ్నం ఆర్టిస్టులందరికీ భోజనం కూడా డొనేట్ చేశారు, వారికి కూడా మా కృతజ్ఞతలు. పంపించండి, పంపించండి. రాఘవేంద్ర హోటల్స్ నవీన్ ఉన్నారా? Raghavendra hotels Vijay, Raghavendra hotels.
Happy to be here. I'm happy to be in Ongole. This is not my first time in Ongole. నేను ముందే వచ్చాను చాలా సేపు. సో ఇది న్యూ ఎక్స్పీరియన్స్ కాదు, but it's always a good experience. So thank you for having me and మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తా, ఇదే నేను కోరుకుంటున్నాను.
కాదు Hebah, this is not
Thank you so much Hebah గారు. Hebah గారు, thank you so much.
Thank you, my pleasure.
And చాలా చాలా హ్యాపీగా ఉంది.
అరే రే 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 డాన్స్.
మీరు సినిమా
చదువులగని ప్రదేశ చరిత్రలు తరగని చదువులగని ఎందరినో తీర్చిదిద్దినా.
మిమ్మల్ని గుర్తుపట్టే పెద్ద ఫ్యాన్ సార్ మీకు. సార్ మన ఊరికి వచ్చాడు, ఒకసారి గట్టిగా చెప్పట్లు. సార్ గురించి ఏమంటున్నారు?
Okay okay.
DD8 టీవీలో పందుల పెంపకంలో సార్ వస్తారు.
పందుల పెంపకం కూడా వస్తానా? ఏ కళ్ళు చెప్పే పందుల పెంపకం కాదు నేను, ఈటీవీ ఈటీవీ.
ఈటీవీ గట్టిగా చెప్పట్లు సార్. సార్ ఈటీవీ పందుల పెంపకం సార్ కాదు, ఈటీవీ వంటల ప్రోగ్రామ్ గుత్తొంకాయలు మసాలా వేయాలని చెప్తారు సారు.
గుత్తొంకాయలు మసాలా కూరలు చేస్తున్నా కనిపిస్తాను నీకంటే జబర్దస్త్.
సార్ ఏం ప్రోగ్రామ్ సార్ అది?
మాట్లాడి మాట్లాడి అలసిపోయినట్టున్నారు సార్.
ఇది అభిమానం అంటే ఇది. ఒకసారి చప్పట్లు కొట్టండి అందరు. ఒక పెద్ద మనిషి అరుస్తున్నాడు.
Thank you sir.
Check
ఓ రబ్బయ్య సిల్కు సీర కట్టుకుంటేని, ఓ రబ్బయ్య సిల్కు సీర కట్టుకుంటేని, ఓ రబ్బయ్య, ఓరే నాయన. సార్ మీరు అలా పెట్టకండి సార్ ఫేస్.
ఆ పాటలు కూడా మెలోడీగా పాడాలని ట్రై చేశాను చూడు, నీ గొంతులో మరి పాల పొంతుంది. వెళ్ళు.
నా చెప్పు పోయింది సార్.
చెప్పు
ఎంతమంది జనాలు ఎవరికైనా దొరికే ఉంటుంది సార్.
Sir,
ఒకసారి సస్పెండ్ చేయండి సార్.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఈ చెప్పు దొరికింది సార్.
సార్ ముందు నా చెప్పు గురించి అనౌన్స్ చేయండి సార్.
సార్ ప్లీజ్, పాపం ఈ చెప్పు ఎవరిదో
చెప్పు. ఈ చెప్పిటి, ఈ చెప్పిటి.
అరే బావా, ఆఫత్తు ఫుల్ తీసుకోమన్నా. మరి నువ్వు ఎందుకు ఆఫ్ తీసుకున్నావు ఫుల్ తీసుకోకుండా? అసలే పండుగ పూట దొరకదు కదా, దొరకదు కదా, దొరకదు కదా కాదు. అరే నేను చికెన్ తీసుకోమంటే అరే అది వద్ద అనుకోరా. అరే
మా ఎమ్మెల్యే గురించి, మా ప్రజల గురించి చెప్పండి. మీ తాత ఇది పీకిండు.
ఎవరండి పెళ్లి?
అరే అది వద్ద.
ఫ్లవర్ అనుకుంటే.
Ishwara Parameshwara.
Ladies and gentlemen, boys and girls, and all the fans, here comes the Power King, and we call him
Power Star Pawan Kalyan.
Bheemla Bheemla Nayak.
ఏది ఒక్కసారి వయసు చేతులు పై కదండి. ఇంటికి వెళ్ళి గిన్నెలు కడుక్కోండి. అదే నువ్వు ఆంటీవా ఏంటి ఇక్కడికి వచ్చావు?
కాదు, మీరందరూ కొద్దిగా జరిగితే పండు అక్కడ దాకా వస్తాడు, మీ మధ్యలోకి వస్తాడు కదా. ఒకసారి రానినా పండు నలిగిపోకుండా చూసుకో.
అయ్యా ఒకసారి నువ్వే తెలుస్తుంది నాకు ఎలాగంటున్నావు కానీ నలిపేస్తాను నిజంగా. నాలు వీడి గురించి నాకు బాగా తెలుసు. ఎక్కడైనా మా అబ్బాయిలే గ్రేటు. అమ్మాయిలు మా అబ్బాయిని చూసి నేర్చుకోవాలి చాలా. ఏయ్ ఏంట్రా పాడుకోటి ఒక నిమిషం ఉంటే మాట్లాడుతున్నాను.
హలో హలో హలో
ఎవరు అరుతుంది ఉండింది? ఎవరది?
హలో, వెనక్కి రాను.
ఎవరు నువ్వు ఎందుకు నడుతుంది?
కాదు, అచ్చంగా అబ్బాయిల బోర్డుతున్న ఇక్కడ ఇంతమంది అందమైన ఆడపిల్లలు కనిపించట్లేదు నీకు?
అందమైన వాళ్ళ తమ్ముడు తమ్ముడు ఒకసారి వాటర్ బాటిల్ ఎవరికి ప్లీజ్.
ఆడపిల్లలు.
వాడిపోతే వీడు,
వాడిపోతే వీడు,
వీడు పోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడంటే ఎవడైనా అధికారం కోసం ఎగబడితే
వీడిపోతే నేను, నేను పోతే మా అమ్మ అధికారం ఎవరైనా
మధ్యలో ఆదిపరాశక్తి వచ్చింది.
ఆ నిమిషం చెప్తాడు పులే మళ్ళీ చెప్పు.
ఎవరైనా అధికారం కోసం ఎగబడితే
ఉండు ఉండు, నోట్లో బొబ్బులు మంతి. పోతే ఈడు, వీడు పోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడంటే ఎవడైనా అధికారం కోసం ఎగబడితే
వాడిపోతే వీడు, వీడిపోతే నేను, నేను పోతే మా అమ్మ అధికారం ఎవరైనా
9S3కి ఒక్కసారి గట్టిగా పోయేసుకోవాలి అసలు మన ఆడవాళ్ళ పరిస్థితి కాబట్టి.
మైనస్
ఏయ్ 9S3.
Minus
ఇప్పుడు చెప్పు. ఆడిపోతే ఈడు,
హలో,
వాడిపోతే ఈడు,
ఈడు పోతే నేను.
ఈడిపోతే నేను.
నేనే ఏంటి చేయి వాడు పోవడానికి
ఎవరు పడితే వాడు పోవడానికి,
ఎవరు పడతారు పోవడానికి?
ఏయ్ నువ్వు మధ్యలో కావాలని డిస్టర్బ్ చేస్తున్నావు.
అదే డైలాగు. సరే చెప్పమని డైలాగు
ఇగో, ఎవడు పడితే వాడు రావడానికి, ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి ఇదేమన్నా పశువుల దొడ్డ భాగమతి అడ్డ. చెప్పు నాన్న, చెప్పు నువ్వు. ఏ ఒకసారి 9S3కి గట్టిగా క్లాస్ కొట్టండి. అదిగో చెప్పు, ఎవడు పడితే వాడు రావడానికి,
చెప్పు.
ఎవరు పడితే వాడు రావడానికి, ఎప్పుడు పడితే వాడు పోవడానికి.
ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి, ఇది ఏమన్నా పశువుల దొడ్డ
ఇదేమన్నా పశువుల దొడ్డ,
భాగమతి అడ్డ?
భాగమతి అడ్డ.
అదిగో బంగారంలో ఎప్పుడు ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టండి.
బాబు.
ఓ ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టండి. ఏ ఏ ఏ ఏ ఏ ముందుకు ఇట్లా మంచిగా వీడియోలో పడాలి.
పోరా నువ్వు కూడా ఎందుకు?
చెప్పు.
6 9 ఎంత?
1 6.
చూసావా?
హలో,
నువ్వు 5 0 ఎంత? 0 అంతే కదా, బాగానే అడిగింది కదా. ఇలా రారా.
చెప్పు.
వచ్చు.
2 టేబుల్ వచ్చా? లెక్కేస్తున్నాయో తుస్సు, లెక్కేస్తున్నాయో. 60 ఊరు 60 అంట.
నువ్వెంతన్నావు?
రెండు రెండు ఎంత? లెక్క రెండు రెండు చాలా. నేను తెలుగులో అడిగాను, తెలుగులో చెప్పు. తెలుగు రాదు నీకు.
హలో, నువ్వు అడిగిన దాన్ని ఇంగ్లీష్లో కన్వర్ట్ చేసుకొని చెప్తుంది.
ఎంత వేసావు? నువ్వు రారా, నువ్వేం చదువుకున్నట్రా?
నేను చెప్పను, నాకు రాదు.
నువ్వు శాపం నీకు రాదు కదా, నీకు యాడొచ్చు నీకు?
ఇదిగో మా
వీడు రెండు గురించి చెప్పలేదు కదా మనం.
అదే అదే మా పులండి.
అసలు వీళ్ళకి సిగ్గు లేదు, అసలు సిగ్గు లేకుండా అన్ని ఒకటి అడుక్కున్నారు.
ఇప్పుడు
మా అమ్మాయిని అడుగు చెప్పది,
సరే చెప్పు, ఏ వాడు చెప్పు, ఏ టేబుల్ అడుగు ఇట్రా.
నీ ఇష్టం అడుగు ఏదని చెప్పింది. 16 13 ఎంత?
ఒక నిమిషం ఉండు.
ఒకటి చెప్పుద్ది.
ఏ అమ్మాయి ఏమడిగి చెప్తుందా?
చెప్పింది.
చెప్పకపోతే ఏంటి పన్ను? చెప్పకపోతే మా మగాళ్ళు గెలిచి ఒప్పుకో, మా మగాళ్ళు గెలిచి ఒప్పుకో.
మా అమ్మాయికి తెలిసే అడుగు, తెలియని అడిగితే మేము చెప్పం.
ఏ తెలిసిన అడుగుతున్నట్రా. రే మీ డాడీ ఎంత చదువుకున్నాడు రా?
నేర్పిలేదు.
హలో, 6th class లో ఎంసీఏ లేదు అని చెప్పింది, కరెక్టే చెప్పింది.
ఓ అంతే.
ఎంసీ అంటే ఏంటి?
మిడిల్ క్లాస్ అబ్బాయిలు.
చూసావా?
ఓకేనా? అమ్మ మైక్ ఇచ్చి పట్టుకో. ఎట్రా ఇదిగో.
ఇరిగా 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 ఇరిగా.
మరి
పవన్ కార్తిక్ ఏ క్లాస్ చదువుతున్నావు? రెండు క్లాస్, రెండు క్వశ్చన్లు అయిపోయినాయి.
హలో, ఇదిగో అక్క ఇక్కడ ఉంది.
అక్క
అక్కడ పూలు అయితే ఇక్కడ దుర్గాదేవి ఎక్కి స్వారీ చేస్తుంది ఇంటి దగ్గర.
ఇప్పుడు కాదు, నాతో పాటు ఇటుకు మీద ఇటుకు సాంగ్ ఎవరికి తెలుసు?
జానులీరు డ్యాన్స్ చేస్తే ట్రోల్ అవుతాది, ఆ ట్రోల్స్ పైన ఏడుస్తూ కూర్చుంటాది. ఆ ఊపుడ రీలు చూస్తే జాలేకుంటది. మనసు మనసు కలుసుకుంటే లవ్ అవుతాది, ఊపుగా డ్యాన్స్ వేస్తే ప్యాంటు లూజుకుంటది. మాస్టర్ మాస్టర్ అంటూ వెనక తిరుగుతుంటది. కలుసుకుంటే లవ్ అవుతాది, ఊపుగా డ్యాన్స్ చేసి సర్దుకుంటది. ఆ మాస్టర్ మాస్టర్.
Her name is
నిన్ను చూసి భయపడింది భూత వరకు అని.
లేదు లేదు, పాప మంచి పాప. Two second standard,
ninth.
Hello, ninth అంట.
Okay, sorry, ninth class. So all of full boys, all boys ఒకసారి గట్టిగా వేసుకోండి. ఆల్ గర్ల్స్ ఒకసారి గట్టిగా. లేదా? పాటతో సంబంధం లేదు పాపకి. ఓ, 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 అది ఏయ్. ఏయ్.
My phone number is DJ Chenchu Sound. DJ Chenchu Sound.
KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS general surgery. Doctor M Ramakrishna, MBBS DNB anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి. Doctor Kapa Pavan Kumar, MBBS MD pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి. Doctor D Satish Kumar Reddy, MBBS MD general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO.
మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS ophthalmology. Doctor B Haindavi, MBBS MS ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.